ఫోటో తీసు. ఇటు చూడు ఫోటో. ఇప్పుడు ఇప్పుడు సార్ సార్ వైస్ ప్రెసిడెంట్ చెప్పండి. అదేవిధంగా మా కూలీలందరి తరపున
మేము చేసిన పనిని రెండు గంటలు పని చేసి కూడా రెండు గంటలలోనే మీరు ఇచ్చిన వర్క్ మొత్తం కంప్లీట్ చేసి వచ్చినాము. ఇప్పుడైతే మీరు అంతసేపు చేయమనంటే నాలుగు గంటలు ఎనిమిది గంటలు అంటే అంతసేపు చేయలేరు సార్. మీ ఆ, అదే విధంగా ఇంతకుముందు ఎట్లయితే నడిచిందో అదే విధంగా నడిపియండి అని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఫోటో बैठो, जाओ, क्या बैठो,
మల్లేశన్న.
लोग तो अंदर गिर जाएगा, गिर जाएगा, गिर जाएगा पीछे रहेगा।
ఇగో మీరు మంచి తీసుకో.
एक meeting on trying, should not be discouraged. कैसे भी करे, सब आएंगे अपने आप, ऑल इन लाइन. वो हम्बल रहना ही पड़ता है. If you are president, the moment you are out of that job, then okay. They have the right to you know protest, they have the right level any allegation.
నమస్కారము. మాకు పైసలు ఎక్కువ పెట్టాలి, మాకు పని తక్కువ పెట్టాలి. మేము చాలా రోజుల నుంచి పని చేస్తున్నాం సారు. మా కష్టం ఈసారి ఇవ్వాలి, మా కడుపులు ఈసారి ఇవ్వాలి. మూడు వందల పైసలు వేస్తే మాకు ఏం కడుపు నిండుతుంది సారు? ఆ పైసలు తీసుకొని గజ్వెల్లి పోతే మా పిల్లలకు మా జల్లలకు ఏమి కూడా వస్తలేదు సారు. మేము బాధపడుతున్నాము. దయచేసి మా కష్టాన్ని ఆలోచించి మా కడుపు మీద కొట్టకూరి సారు. మేము మట్టి తిని మట్టి కక్కుతున్నాము. ఇవాళ మా బాధలు ఎవరో చెప్పుకుంటాం సారు. నాకు చెప్పొచ్చు, నాకు అడిగి చెప్పిన సార్ ఇంతే.
మాకు ఆన్లైన్లో ఫోటో తీసుకోవడం, పనికి రాగానే ఫస్ట్ టైం ఫోటో, తర్వాత నాలుగు గంటల తర్వాత పని అయిపోయినా కూడా పని చేసుకుంటూ ఫోటో తీయాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. అంతకుముందు పని చేసినా కూడా పేమెంట్ అనేది రెగ్యులర్ ఏం రాలేదు. ఇప్పుడు చేస్తే మే ఏప్రిల్ అట్లా వచ్చేవి. ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుందో అట్లనే పని కల్పించి టూ అవర్స్ పని చేసి ప్లస్ మాకు ఫోర్ హండ్రెడ్ అట్లా పేమెంట్ రావాలని ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటున్నాము. దయచేసి ఈ ఆన్లైన్ సిస్టమ్ అయితే బంద్ చేయండి సార్. ఎందుకంటే చాలా బాధ ఉంది. ఇంటి దగ్గర చిన్నపిల్లలను ఉండి వాళ్ళు కూడా వస్తారు. టూ అవర్స్ వేసుకొని వెళ్తామని వస్తాం సార్. సిక్స్కి వస్తే ఫోర్ అవర్స్ అంటే ట్వెల్వ్ దాకా ఉండాల్సి వస్తుంది. టెన్కి వచ్చినా టూ దాకా ఉండాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది ఉంది సార్. దయచేసి ఈ ఆన్లైన్ సిస్టమ్ బంద్ చేయండి సార్. ఫోటోను ఏం ఎప్పటిలాగానే కంటిన్యూ చేయండి సార్. Okay sir.